YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతం చేతు యథావిధిగా పద్మగారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి crepe sarees, shimmer sarees, cotton కోటాలు, గోల్డ్ బోర్డర్ కోటాలు, ఈ 4 ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోమని తెలియజేసుకుంటూ నా ఛానల్ చాలా బాగా ఫాలో అవుతున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా వీడియో ఆన్ అయిన వెంటనే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారు ఆల్రెడీ చేసుకున్నారు కదా, రోజు పద్మ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసి చెప్తాందని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసేయకండి, అన్సబ్స్క్రైబ్ <laughs> అయిపోతాను. కొత్త వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వరకు ఎవరైనా చేయని వారు ఉంటే లైక్ మాత్రం ప్రతి ఒక్కరూ వేయాలండి. మీరు వీడియో మొత్తం చూసినా చూడకపోయినా, చీర కొన్నా కొనకపోయినా అవన్నీ సెకండరీలు, ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ ఇంత బాగా నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో క్రేప్ saree చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది క్రేప్ saree, ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది చీర. బార్డర్ వచ్చేసి ఇలా అటు ఇటు బార్డర్తో బాగుంది కదా saree. మంచి Surf blue colour, brinjal colour saree, crepe అండి. కాస్ట్ వచ్చేసి 2600. Okay, shipping free, shipping free. ఇది కూడా మంచి పసిరి గ్రీన్, కాస్ట్ మెన్షన్ చేస్తున్నాను 2600 ప్లస్ షిప్పింగ్ ఫ్రీ. ఇది కూడా ఇవన్నీ క్రేప్ sarees అండి. మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. దయచేసి కాల్ చేయకుండా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్లో వాయిస్ మెసేజ్ ఇచ్చేయండి, రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇది కుచ్చిళ్ళలో ఇలా టెంపుల్ అండి, ఇలా టెంపుల్, saree అంతా పింక్, ఇది బ్లౌజు. స్క్రీన్ షాట్. ఓకేనా? 2600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్, తమిళనాడు కర్ణాటక ఎప్పుడు షిప్పింగ్ వారిదే. ఇది బ్లాక్ అండ్ రెడ్, ఇది కూడా కుచ్చిళ్ళలో ఇలా టెంపుల్ అండి. ఇది పౌటంచి వచ్చింది. ఇదిగోండి ఇలా ఉంటుంది కుచ్చిళ్ళలో టెంపుల్. అది మీకు ఒకవేళ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. 2600 plus shipping. Screen shot. Okay, చెప్పింది అర్థమైంది కదండి. రోజు సబ్స్క్రైబర్ని అడుగుతుందని ఆల్రెడీ చేసిన వాళ్ళు మళ్ళీ చేయకండి, కొంతమందికి తెలియదు కదా. ఇది నెమలి పికాకు బ్లూ పింక్, ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్ అండి, క్రేప్ saree ఇది. Screen shot. ఇది క్రాస్ డిజైను, మంచి పింక్ కాకి కలర్, ఇది పోలీస్ యూనిఫామ్ కలర్ అండి. ఇది టెంపుల్ కుచ్చిళ్ళో ఇలా టెంపుల్, క్రాస్ డిజైన్ కాదు, ఇలా ఇలా టెంపుల్స్. ఒకసారి కొద్దిగా ఓపెన్ చేస్తాను. ఇది ఒకటి. ఇవి కొత్త కలెక్షన్ అండి, ఇవన్నీ ఏమి పాతవి కాదు. ఇది పౌటంచు. ఓపెన్ చేయాలంటే బాధ ఏంటంటే ఇదిగోండి అలా ఉంటుంది కుచ్చిళ్ళో టెంపుల్, కనిపించిందా? అలా ఉంటుంది. అలా టెంపుల్స్ వస్తాయి ఆల్ ఓవర్ అడుగుని. దానికి ఈ కాకి కలర్, ఇది బ్లౌజ్ వస్తుంది. 2600 ప్లస్ షిప్పింగ్. వావ్, నా కాంబినేషన్ అండి ఇది. రస్ట్ కలర్, మంచి ఆరెంజ్. ఇది కూడా ఇదిగోండి ఇలా టెంపుల్ కుచ్చిళ్ళో బాటిల్ గ్రీన్ బ్లౌజు, బాగుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్కి వాయిస్ మెసేజ్ పెట్టేయండి. కొత్త వారు చాలామంది యాడ్ అయ్యేవారు అందరూ కాల్ చేస్తున్నారు, పాపం తెలియదు కదా. చేయకండి అమ్మా ఎవరు ఫోన్లు, వాట్సాప్కి వచ్చేయండి. మరి మేము చీర కొనుక్కోవాలంటే ఎలా అని కూడా అడుగుతారు. ఇది కుచ్చిళ్ళో టెంపుల్ అండి, లంగావణి స్టైల్ అంటారు కదా అలాగా. బ్లాక్ అండ్ పింక్ ఇలా. ఇవన్నీ క్రేప్ sarees, ఇంకా ఇంతవరకే ఉన్నాయి క్రేప్లు. ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్. ఇదిగోండి కుచ్చిళ్ళో టెంపుల్. కొత్త వారు వచ్చారు బాగా అడుగుతున్నారనేసి లేవు కదా, మొన్న ఫిల్టర్ అయిపోయినాయి, అవి చూసి అడుగుతున్నారని మళ్ళీ చేయించి ఆర్డర్ అంటే కంటిన్యూ అవుతూనే ఉంటాయి. Red and black crepe saree 2600. AP Telangana వరకు ఈ వీడియో వరకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, అస్తమాను కాదు ఈ వీడియో వరకు. ఇదేంటంటారు, మంచి పసిరి గ్రీను పింక్, కుచ్చిళ్ళో టెంపుల్ అండి ఇది కూడా. ముందేమో ఇస్తానంటాను, తర్వాత ఏమనంటాను, ఫ్రీ షిప్పింగ్ అంటాను, మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ అంటాను, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను అనమాట. <laughs> ఇది బ్లూ అండ్ బ్లాక్.
ఇది కూడా కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్ అండి ఇలా. ఓకే, నచ్చినప్పుడు వీడియో ఫోటో పెట్టినప్పుడు బార్డర్ కనిపించేలా పెడితే నాకు కూడా అర్థమవుతుంది. ఓకే, ఇది కూడా రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్, ఇది అటు ఇటు బార్డర్తో చాలా బాగుంది. నాకు శివమొగ్గ ఎక్కడి నుంచో ఉన్నారు, శివమొగ్గని తర్వాత మైసూర్ దగ్గర ఇంచుమించు తమిళనాడు బార్డరు. ఆవిడికి చాలా ఇష్టం ఈ కలరు. వారు శివబాబా భక్తుల ఏమో. ఇక్కడ వరకు క్రేప్ వచ్చినాయండి, 2600 ప్లస్ షిప్పింగు. అలాగే కాటన్ కోటాలు, సిల్క్ కోటాలు, షిమ్మర్లు ఉన్నాయి. మిక్స్డ్ మిక్స్డ్ కలిపేసుకుని అన్నీ. ఓకే, కింది పైకి, పైకి కిందకి. ఇప్పుడు చూద్దాం. ఇవన్నీ కోటాలండి, గోల్డ్ బార్డర్తో ఉన్న కోటా చీరలు. ఎంత బాగుంది చూసారా కలర్. ఇది saree క్రేపు జారిపోతుందని ఓపెన్ చేయలేకపోయాను. ఇది బ్లౌజు. షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాను కదా, 2400. ఓకే, 2400 ఈ చీర, షిప్పింగ్ ఫ్రీ. ఇదిగోండి, ఇది కూడా అంతే, 2400 షిప్పింగ్ ఫ్రీ. ఇది బ్లౌజ్ అనమాట, ఈ పగడం కలర్ అంటే బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కోటా చీరలు అండి, చాలా లైట్ వెయిట్ కోటా చీరలు. అది పళ్ళు, ఇది బ్లౌజు, saree అంతే వంగపూ రంగు. బాగుంది కదా. 2400 plus shipping, shipping free plus shipping అలవాటు అయిపోయింది చెప్పడం. ఓకే, అదొకటి. ఇవన్నీ ఈ చీరలు దీంట్లో కూడా ఉంటాయండి, చందేరి చిన్న బార్డర్లో వాటిల్లో కూడా. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, saree అంతా రెడ్ కాంబినేషన్ చూసారా? అది కొత్తగా చూసేవారు అంటున్నారు, అబ్బా పద్మగారు ఎంత మంచి కాంబినేషన్ అండి మీ వీడియోలో చీరలన్నీ అని. 2400 ప్లస్ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అమ్మా. ఇది నాదే దాచుకుని మీకు ఈ చీర అయితే ఇవ్వనండి ఎవరికి, షిప్పింగ్ ఛార్జ్ ఇస్తానన్నా కూడా ఇవ్వను. <laughs> ఇది నాదే. దీనికి బ్లౌజు ఈ కలర్ వచ్చిందండి బ్లౌజు. ఎందుకు అంటే ఈ ఫ్లవర్లో కలర్. ఇది బ్లౌజు పౌటంచ్ గ్రీన్.
ఈ ఫ్లవర్లో వచ్చింది కదా వైలెట్ కలర్, ఆ కలర్. ఇది నాదే చీర. ఓకే, ఇవ్వను నిజంగానే, సీరియస్లీ జోక్ కాదు. ఇదిగోండి 2400 ప్లస్ షిప్పింగ్ అమ్మా. ఇది బ్లౌజు. ఈ చిన్న మొక్క బాటిల్ గ్రీన్లో ఇచ్చింది పళ్ళు. ఇది బ్లౌజు, saree అంతా ఇది. ఏంటి ఇలా వచ్చినాయి అనుకుంటారేమో, ఈ ఫ్లవర్లో వచ్చిన ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఓకే, ఇవన్నీ గోల్డ్ బార్డర్ ఉన్న కోటా చీరలు. ఈ కోటా ప్రియులు చాలామంది ఉంటారు. అలా అదొకటి. ఇవి చందేరి బిగ్ చిన్న బార్డర్లో ఈ ప్రింట్లో ఇచ్చాను, చాలామంది అడుగుతున్నారు. ఇది పింక్ రెడ్, రెడ్ బ్లౌజ్ దీనికి. అదిగోండి ఇది బ్లౌజు, బాగుంది కదా. ఈ చీరలకు రాదు, ఇది సొంత ఐటమ్, మిల్ ఐటమ్ కాదు. ఇదంతా మనం వైట్ తానికి డై చేపించిందే. నేను నేల కూడా తడిబట్ట పెట్టుకుంటా. ఇది 2400 ప్లస్ షిప్పింగ్, షిప్పింగ్ ఫ్రీ. వామ్మో, షిప్పింగ్ షిప్పింగ్ అని వచ్చేస్తుంది, సారీ, షిప్పింగ్ ఫ్రీ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా. ఇది వచ్చేసి గ్రీన్ బ్లౌజ్ ప్లెయిన్ saree. ఇది కూడా అంతే 2400 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు అర్థమైంది. <laughs> ఇది కూడా చందేరి బిగ్ బార్డర్లో ఇచ్చాను, స్మాల్ బార్డర్లో ఇచ్చాను, కోటాలో కూడా వచ్చేసింది. ఇది పళ్ళు చిన్నది, ఇదిగో బ్లాక్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. అదిరిపోయింది కదా. 2400 అండి. 2400కు పట్టు చీరలే వచ్చేస్తాయి అనుకోండి. పట్టు చీర మామూలుగానే వచ్చేస్తుందండి. ఆడు కేజీ 300 పట్టు దారం వేసేసి వేసాడు అనుకోండి, తక్కువకే వచ్చేస్తాయి చీరలు. కోటా చీరలు ఇవంతా కొంచెం కష్టంతో కూడుకుని పని. వైట్ తానుకు డై చేసి ప్రింట్ చేసి ఓ నలుగురు మనుషులు ఒక చీర మీద పని చేస్తే దీని మీద ఇదిగోండి. అందువల్ల కొన్ని ఒక్కొక్క మెటీరియల్ ఒక్కొక్క రేట్లు పడతాయి. ఇది పళ్ళు, బ్లౌజు ప్యారెట్ గ్రీన్. అదిగో ఇవన్నీ స్క్రీన్ షాట్. నాకు ఫేవరెట్ కలర్ గ్రీన్. ఓకే, కోటాలు బాగా వచ్చినాయి. ఇప్పుడు చూపించానుగా దాంట్లో ఇది ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి చూపించానుగా, ఇదొకటి. ఈ అదిరిపోయినాయండి చీరలు, కోటాలు అన్నీ కొత్తగా వచ్చినాయి మళ్ళీని. శారీ అంతా ఎలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి అయ్య బాబు ఎంత బాగుంది, లైట్ కలర్ చాలా బాగుంది. 2400 plus free shipping, plus shipping కాదు ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇవన్నీ మీకు కోట గోల్డ్ బార్డర్ చీరలండి.
Kalamkari print, ఇది పళ్ళు, చిన్న మొక్కిస్తాడు జాను. ఇది బ్లౌజు, ఈ బ్లూ. ఓకే, saree వచ్చేసి అలా ఉంది. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇందాక ఇంకొక వీడియోలో నేను మంగళగిరి చీర మీద ప్రింట్ వేయించుకున్నాను, ఇదే ప్రింట్ అండి. అందులో బాగా కనిపిస్తుంది, ఇందులో అలికేసినట్టుగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజు. అబ్బాబ్బాబ్బా, ఆరెంజ్ కలర్కి మస్టర్డ్ ఎల్లో. నందిగామ తెలుగుదేశం ఎమ్మెల్యే గారు బాగా కొంటారు చీరలు. ఎమ్మెల్యే అయ్యాక కూడా, ఎమ్మెల్యే అవ్వకముందు, అంతకుముందు అయ్యారు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆవిడ తెలుగుదేశంలో లేరు, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. ఆవిడ బాగా కొంటారండి నా దగ్గర చీరలు. ఎంత ఇష్టం అంటే ఆవిడకి. నందిగామ నుంచి బాగా ఉన్నారు. ఆ చీర నచ్చేస్తుంది ఆవిడకి, బాగా కట్టుకుంటారు ఆవిడ చీరలు. ఇది కలంకారీ ప్రింట్, మెరూను పింక్. ఇది బ్లౌజు. ఏముంది కదా చీర ఇది అసలు. Blouse colour combination main, design కూడా అలాగే ఉంది. అదిగోండి, నా కస్టమర్లో నాకు పొలిటికల్ వాళ్ళు చాలామంది ఉన్నారండి. తిరుపతి నుంచి, రాజంపేట, కడప రాజంపేట నుంచి. ఇది saree, ఇది బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది. ఇది saree. ఇదంతా గోల్డ్ బార్డర్ వచ్చిన కోటా చీరలో 2400 పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తానమ్మా. ఇది గ్రే కలరు, గోల్డ్ బార్డర్. అన్ని చీరలకి గోల్డ్ బార్డర్ ఉంది నేను చూపించే వాటికి అన్నిటికి. ఇదిగో అది, ఇది బ్లౌజ్ అండి, కలరు. పళ్ళు ఈ కొంచెమే ఇచ్చాడు ఇలా. ఓకే, బ్లౌజ్ అదిరిపోయింది. Baby pink, light pink, grey colour చీర. ఓకే, చాలా బాగుంది. 2400. అలాగే ఇది కూడా కలంకారీ ప్రింటు, మంచి. ఇదిగోండి ఎల్లో పళ్ళు, పళ్ళు పెద్దగా ఇచ్చాడు, ఇది బాగుంది. సేమ్ ఎల్లో బ్లౌజ్ వచ్చింది. అదిగో పింక్, పింక్ అండ్ ఎల్లో, పగడం కలర్ అండి. పింక్ అంటే పగడం కలర్ వస్తుంది. ఇలా వస్తుంది చీర. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇదిగో ఇప్పుడు మా పార్టీ నాయకులకి చాలా ఇష్టమైన కలర్, సేమ్ కలర్, తెలుగుదేశం జెండా కలర్. ఇది బ్లౌజు, నాకు జగన్ అంటే ఇష్టంతో జగన్కి ఓటేసానండి లాస్ట్ టైం. ఇప్పుడు మండిపోయి కూటమికి వేసాను అనమాట. ఇది కోటా చీరే 2400, షిప్పింగ్ ఫ్రీ. ఇవి కూడా బేబీ పింక్లో మంచి కలర్స్ ఇచ్చానండి. ఇది పళ్ళు కలంకారీ, ఇది ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్. ఇది బ్లాక్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. మంచి లైట్ ఎల్లో అండి, నిమ్మపండు కలర్. ఓకే, saree డిజైన్ అలా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. అడుగు నేల మీద వేసిన కలర్ డామినేషన్ చేసేస్తుందేమో చీరల్ని. అదంటే ఇంకా ఇది కూడా కోట, సిల్క్ కోటాలు ఇవి. కొన్ని సిల్క్ మిక్స్ ఉంటాయి, కొన్ని కాటను ప్యూర్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది బ్లౌజు చిన్న డిజైన్, ఇది పౌటంచు. బాగున్నాయి కదా చీరలో. ఇది ఇంకా లాస్ట్ పీసు కోటా చీరలో అంతే, గోల్డ్ బార్డర్ కోటాల్లో. ఇందులో నేను ఉంచుకుంటానన్న కలర్ వేరు, ఈ కలర్ వేరు. ఇది ఎల్లో బ్లౌజ్ వస్తుంది అనుకున్నాను, కానీ పగడం కలర్ ఆనియన్ ఈ కలర్ ఇచ్చాడండి. ఎల్లో వస్తే వేసుకోలేమనుకున్నాడేమో, ఈ కలర్ వచ్చిందనమాట. ఇందులో వచ్చిన ఈ కలర్ అదిరిపోయింది కదా చీర. ఒకసారి పూర్తిగా ఓపెన్ చేసుకుందామా? అదిగోండి ఎంత బాగుంది చూసారా. 2400 ప్లస్ షిప్పింగే. చాలా రేట్లు ఉండేయండి, ఇవన్నీ తగ్గించేసాను. రేట్లు చెప్పేస్తున్నాను, నచ్చిన వారే కొనుక్కోండి, నచ్చకపోయినా పర్వాలేదు. ఓకే, చూసి ఆనందపడిపోండి. స్క్రీన్ షాట్. ఇక్కడ వరకు కోటాలు క్రేపులు చూపించాను, అక్కడ వరకు కోటాలు అయినాయి కదా. ఇక్కడ మళ్ళీ షిమ్మర్ sarees వచ్చినాయండి, షిమ్మర్ జార్జెట్. ఇది ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చుకోండి, తర్వాత మీరు ఎలా వాడుకున్నా బాగానే ఉంటాయి. ఇది కుచ్చిళ్ళో టెంపుల్ saree అంతా ఇలా ఉంటుంది. బేబీ పింక్, మంచి బ్లూ, ఇది కలర్. ఓకే, ఇది కూడా 2400. ఆ కోటా చీరల కాస్టే, చూసుకుని కొనుక్కోండి. ఒకటి కొంటే షిప్పింగు, రెండు కొంటే షిప్పింగు, ఒకటి కొంటే షిప్పింగ్ మీదేనండి, మర్చిపోయాను ఫ్రీ షిప్పింగ్ అంటే, రెండు కొంటేనే ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా. ఇంక అంతే, ఈ వీడియో ఫస్ట్ ఏం మాట్లాడానో అదే, మీరు ఏం చెప్తే అదే కస్టమర్స్. ఓకే, అది కూడా పింక్ అండ్ ఎల్లో, ఓ కుచ్చిళ్ళో టెంపుల్, ఇది అటు ఇటు బార్డర్. నేను రేట్లు అందుకే చెప్పను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతానమ్మా. ఓసారి ఈ మాట ఓసారి ఆ మాట మాట్లాడకూడదు, వీడియోలో వెళ్ళిపోతుంది కదా. ఇదిగోండి, ఇది మంచి ఆరెంజ్ అండ్ మంచి పింక్, ఎంత బాగుందో చూడండి కలర్. దీన్ని ఏం కలర్ అంటారు? ఆంజనేయ స్వామి తడిపేసిన కలరు. కుంకుమలోనే వాటర్ పోసి తడిపితే బాగుంది, సింధూరం కలర్. ఇది 2400 అండి ఈ చీరలో. ఇది క్రాస్ డిజైన్, షిప్పింగ్ ఫ్రీ. ఈ వీడియో అంతా కూడా షిప్పింగ్ ఫ్రీ. ఏపీ, తమిళనాడు, బెంగళూరు, కర్ణాటక ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ. 2400. 10,000 చీర కొనుక్కుంటారు, షిప్పింగ్ ఫ్రీ అండి అని అడుగుతున్నారు. ఇంక మనం ఏం చేస్తాం, షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తే అయిపోతుంది. షిప్పింగ్ ఫ్రీ అండి, 2400 షిప్పింగ్ ఫ్రీ. షిమ్మర్ sarees ఇవి. ఇది కూడా కుచ్చిళ్ళలో ఇదిగోండి ఈ కలర్ టెంపుల్, పళ్ళు కూడా అదే వస్తుంది, బ్లౌజ్ కూడా అదే వస్తుంది. గ్రీన్, బ్లూ, ఇది పింక్ అండ్ రెడ్. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్. ఎక్కువ లంగావోణి స్టైలే అడుగుతారు ఈ చీరలో, పిల్లలు ఎక్కువ కడతారు కదా. ఇది బ్లౌజు రెడ్, 2400 షిప్పింగ్ ఫ్రీ. ఎక్కడికైనా నా కస్టమర్లు అందరికీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆషాఢం లాస్ట్, ఇంక ఇది శ్రావణ మాసం వచ్చేసింది కదా అందుకు. ఓకే, ఇది grey colour, rust colour, cross design. అలాగే ఇది కూడా ఎక్కువ పింకులు తగిలి అంటే పింకుల్లో రకరకాల కాంబినేషన్స్ అండి, అందుకు పింకులు వస్తాయి, డిజైన్స్ మార్పు ఉంటాయి. ఇదిగోండి ఒక్కో చీర ఒక్కొక్క కలర్ చూపించాలంటే కష్టమే. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్, లాస్ట్ కలర్ నా ఫేవరెట్ కలర్ పింక్ అండ్ సింధూరం కలర్, ఆంజనేయ స్వామి కుంకుమ కలర్, డార్క్ నెయ్యి వేసి తడిపేస్తే ఎలా ఉంటుంది అలా ఉంది కలర్ కాంబినేషన్. వాటర్లో తడిపేసింది కలర్ లాగా ఆరెంజ్, మంచి బ్రైట్గా ఉన్నారు. కానీ ఎవరికైనా ఈ చీర చాలా బాగుంటుంది. అటు ఇటు బార్డరు స్టెప్ పెట్టుకుంటే పలచగా ఉన్నా బాగా లావుగా ఉంటే కష్టం, కానీ ఇక్కడ వరకు షిమ్మర్లు అండి. 2400 షిప్పింగ్ ఫ్రీ. ఇంక ఇక్కడి నుంచి కాటన్ కోటాలండి, 1800 షిప్పింగ్ ఫ్రీ. ఇదిగోండి ఇది చీర అంతా, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. అదిగోండి saree అంతా ఇలా ఉంటుంది. ఇందులో చందేరి చిన్న బార్డర్లో చాలామంది అడుగుతున్నారు. ఇదిగోండి కాటన్ కోటల్లో వచ్చేసింది, 1800, 1825 రూపాయలు. <laughs> 25 రూపాయలు కూడా కావాలి కంపల్సరీ. ఇదిగోండి ఇది ఒకటి చాలా బాగుంది చీర. ఇది లంగావణి స్టైల్ వచ్చిందండి.
Saree అంత ఇలా ఉంటుంది. కుచ్చిళ్ళు, పళ్ళు, బ్లౌజు ఈ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, saree అంతా ఇది భలే ఉంది చీర. ఇది saree సూపరే. కుచ్చిళ్ళలో లంగావణి స్టైల్ ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా అలాగే అనమాట. కాటన్, ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా కాటన్ కోట చీర అండి. 1825 రూపాయలండి ఒక్క చీర కాస్టే. ఓకే, ఇది కూడా అంతే. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది saree అంతా కలర్ సూపర్ ఉంది కదా. షిప్పింగ్ ఫ్రీ, చాలా చాలా బాగుంది. స్క్రీన్ షాట్ ఒక దాని మించి ఒకటి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్, పింక్ కలర్, చెట్టు కింద పువ్వులు రాలినట్టుందనమాట. ఒకే రకం పువ్వులు. ఇది పళ్ళు, సేమ్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. ఏముందా saree, అదిగో కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఈ చీర. ఇది నేను కట్టుకున్నది కూడా అదే మెటీరియల్ అండి. నాది అప్పట్లో లంగావోణి స్టైల్ ఇది చాలా చేయించాను కానీ మళ్ళీ అవ్వట్లేదు. ఈసారి చీర పట్టుకెళ్ళి అక్కడ పెట్టేసి చేయించాలి. పట్టుకెళ్తే ఇంక తిరిగి రాదు, మర్చిపోతాను, వాళ్ళు ఎవరు. అందుకనే ఇది పళ్ళు, ఇది బ్లౌజు, saree అంత ఇది కుచ్చిళ్ళు అంతే. బాగుంది. ఇది కుచ్చిళ్ళు వచ్చిందండి ఈ saree, అది రివర్స్. ఓకే, <laughs> ఇలా ఉంటుంది, బాగుంది లంగావోణి స్టైల్. ఇందులో కూడా చందేరి బిగ్ బార్డర్లో ఇస్తే ఈ చీర చాలామంది ఇదే ప్రింట్, ఇదే కాంబినేషన్. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. సూపర్గా ఉంది కదా. 1825 రూపాయలండి చీర, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనండి, షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది కూడా అంతే. ఇది పళ్ళు, ఇదిగో బ్లౌజు, saree అంతా. ఎంత బాగున్నాయి కదా పువ్వులు. అదిగో, ఓకే, కనిపించింది కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 1825 plus shipping free, plus shipping. <laughs> అందరూ అలాగే అంటారు, అలవాటు అయిపోయింది నాకు కూడా. ఇది చామంతి కలరు, పింక్ పళ్ళు, పింక్ బ్లౌజు. ఓకే, Saree అంతా ఇలా ఉంటుంది. ఇదేనండి sarees. కాటన్ కోటాలు, క్రేప్ చీరలు, షిమ్మర్ చీరలు, కోటా గోల్డ్ బార్డరు, ఇవి ఇన్ని రకాల ఐటెంతో మీకు ఈ వీడియో చేశాను. మీకు ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే మాత్రం, కొత్తగా చూసేవారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ వేసుకోండి అని తెలియచేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.